నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరులో ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ పోరాట సమితి నాయకులు మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదెలు ఆరోగ్యం కోలుకోవాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాయకులు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు రాణించారని, నేడు గత రెండు నెలలుగా అనారోగ్యంతో హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, వారి ఆరోగ్యం కోలుకోవాలని పురాతనమైన ప్రసిద్ధి చెందిన అంబా అగస్తేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
బాలకాయ గోత్రోద్భవస్య నల్లాల వంశోద్భవస్య ఓదేల్నామధేయస్య ధర్మపత్న్యాः భాగ్యలక్ష్మి భాగ్యలక్ష్మి నామ్న్యాः తత్కుమారస్య కుమార్యాः సహ కుటుంబస్య పురస్య క్షేమస్థైర్యభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం అనారోగ్య బాధానివృత్త్యర్థం పరిపూర్ణ ఆరోగ్యతాసిద్ధ్యర్థం పరమేశ్వర పూజం కరిష్యే. ఓం శ్మశానేష్వా క్రీడా స్మరహర పిశాచాः సహచరాः చిదాభస్పాలేపస్సర్వగ్రోటే పరికరः అమంగళ్యం శీలం తవ భవతు నామ యువకిలం తదాపి స్మత్ప్రోడాం వరద పరమం మంగళమసే మణ ప్రత్యక్షితే సవిధ భూతాజాత్తమృతः ప్రహశ్చద్రో భారత్ ప్రవచలోత్సంగితः యదాలోక్యాహ్లాదం హృదయం విద్యామృతమయే దత్యం తస్తత్యమితోప్యమినస్తత్కిల భవాన్ త్వవర్కస్తం సోమస్తోమసి పోనస్తం తవः ద్వాపస్త్వం యోమాన్ త్వముధరణిరాత్వార్జ పరిచ్ఛిన్నామయం త్రైషడతా విపన్గురో తమిద్వంతస్తత్యం వయమిహ తిత్తునభోసి దయంతస్రౌతి శ్రీభువనమతో తేనంశ్ర అకారాంతేర్వర్ణే శ్రీవీరవృత్తునోతే తుర్యం తే రామధ్వనిభిరవందానమణిభిः నమస్తవిష్ణుతः శరణదునాత్యోపిదం భవశర్వవృత్త పశుపతిరతోకశ్రమः తదాపి మేషానామితి హరిదానాష్టవిధం అవష్పుండత్యేకం పవిచరతి దేవశ్చరభి ప్రియాయాస్మైధామ్నే ప్రణహితమస్యోస్మృతి నమో నేదిష్టాయ ప్రియదోదిష్టాయ నమః నమః అక్షోదిష్టాయ స్మరహర్మిష్టాయ నమః నమో వశిష్టాయ ప్రణవిష్టాయ నమః నమస్తమస్మైతే తదుసమాయ నమః బహుళక్రీడేశ్వరపుత్రభాయ నమో నమః జనసుఖహృదయత్వతే గరుడాయ నమో నమః ప్రబలసంశయరక్షమాయ హరాయ నమో నమః ప్రభः పరిచగుండి శివాయ నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతస్తవ తేన మే సఫల అవాప్తిః భవేత్ జన్మని జన్మని యజమానస్య అనారోగ్య బాధ నివారణార్థం సర్వ అరిష్ట శాంత్యర్థం పార్వతి పరమేశ్వర ప్రీత్యర్థం నారికేల మహాఫలం సమర్పయామి.
ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతస్తవ తేన మే సఫల ప్రాప్తిః భవేత్ జన్మని జన్మని యజమానస్య అనారోగ్యబాధ నివారణార్థం సర్వ అరిష్ట శాంత్యర్థం పార్వతి పరమేశ్వర ప్రీత్యర్థం నారికేల మహాఫలం సమర్పయామి.
ఆ కొబ్బరికాయ దేవుని దగ్గర పెట్టి ఒకసారి నమస్కారం చేయండి. పరమేశ్వర ప్రసాదేన యజమానస్య నిరంతరం ధర్మసిద్ధిరస్తు, సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, అఖండ లక్ష్మీ ప్రాప్తి. కొబ్బరికాయ అక్కడ అవుతుంది.
నల్లాల ఓదన్న తొందరగా మంచిగా కావాలని ఆ దేవుణ్ణి మేము కోరుతున్నాము. ఈ శివాలయం వచ్చి పూజలు, ప్రతి ఒక్క పూజలు చేస్తున్నాము. అయినా ఇప్పటికే రెండు నెలలు అవుతున్నది. ఈ పది రోజులల్లా మంచిగా కావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
గౌరవనీయులు పెద్దలు మృదు స్వభావి మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదెలు గారు గత రెండు నెలలుగా హైదరాబాదులోని హాస్పిటల్లో ఆరోగ్యం బాగలేక చికిత్స పొందుతున్నారు. కావున ఈరోజు మేము ఎంఆర్పిఎస్ మరియు విహెచ్పిఎస్ అనుబంధ సంఘాలం కలిసి అన్నగారు త్వరగా కోలుకొని పూర్తి ఆయురారోగ్యంతో మళ్ళీ మా ముందుకు రావాలని కోరుకుంటూ ఈరోజు చెన్నూరులోని శివాలయంలో ప్రత్యేక పూజలు జరిపించి అతడు త్వరగా కోలుకొని మా మధ్యకు రావాలని కోరుకుంటున్నాం.